బంగారం వ్యాపారం మొదలుపెట్టాడు. దురలవాట్లు, వ్యసనాలకు బానిసై అప్పుల పాలవ్వడంతో వ్యాపారం కాస్త మూతపడింది. అదే సమయంలో తనతో పాటు వ్యాపారం ప్రారంభించిన మరో వ్యక్తి ఉన్నత స్థితికి చేరుకున్నారు. అది ఓర్వలేక ఆయన దగ్గరే ఐటి అధికారుల పేరుతో బంగారం కొట్టేసి ఎట్టకేలకు పోలీసులకు పట్టుబడ్డాడు. తూర్పుగోదావరి జిల్లాలో నాలుగు రోజుల క్రితం జరిగిన బంగారం దోపిడీని పోలీసులు ఛేదించారు. దీనికి సంబంధించిన వివరాలను స్థానిక జాంపేట దిశ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ పి జగదీష్ వెల్లడించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం అశ్వారావుపేట రోడ్డుకు చెందిన మోహన్ నారాయణ్ కుంభాకర్ గతంలో బంగారం వ్యాపారం చేసేవాడు. మహారాష్ట్రకు చెందిన బాబు నాథూరాం భీమవరంలో బంగారం వ్యాపారం ప్రారంభించారు. ఇద్దరికీ పరిచయాలు ఉన్నాయి. నాథూరాం అంచెలంచెలుగా ఎదిగారు. వ్యాపారం మూతపడి బంగారు నగలు చేసుకుంటున్న మోహన్ నారాయణ్ అది జీర్ణించుకోలేకపోయాడు. నాథూరాం దగ్గర బంగారం కొట్టేయడానికి పథకం పన్నాడు. ఐదుగురు ప్రధానంగా మరో ఏడుగురు సహాయకులతో కలిసి ఆచరణలో పెట్టాడు. ఈ నెల ఇరవై ఒకటిన జంగారెడ్డిగూడెం నుంచి కారులో భీమవరానికి బయలుదేరిన నాథూరాం వద్ద భారీ మొత్తంలో బంగారం, నగదు ఉన్నట్లు తెలుసుకుని వెంటబడి నల్లజర్ల సమీపంలో ఐటి అధికారులమంటూ బెదిరించి మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం, ఐదు లక్షలు దోచుకున్నారు. బాధితుడి ఫిర్యాదుతో ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీలు సిహెచ్ రామారావు, కె శ్రీనివాసులు ఆధ్వర్యంలో నల్లజర్ల సీఐ కె దుర్గాప్రసాద్తో కలిసి నాలుగు బృందాలుగా దర్యాప్తు చేసి ఛేదించారు.
ఈ మెయిన్ అక్యూజ్డ్ ఎవరు ఉన్నారు వాళ్ళు ఆ, ఈ మొత్తం కేసులో మాస్టర్ మైండ్ అని మనం చెప్పొచ్చు. So he has employed six to seven others also. ఆయనతో పాటుగా ఆ, ఆయన బేసికలీ అప్పుల వల్ల ఈ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో మిగతా వాళ్ళని కొంతమంది మీద, అందరి మీద కూడా, ఇన్ఫాక్ట్ ఆల్ అక్యూజ్డ్ మీద ప్రీవియస్గా ఈ డిమానిటైజేషన్ టైంలో ఈ నోట్స్ ఎక్స్చేంజ్, ఎఫ్ఐసిఎన్ కేసెస్ కూడా ఉన్నాయి, చీటింగ్ కేసెస్ కూడా ఉన్నాయి. సో ఆయన కూడా అక్యూజ్డ్ మెయిన్ ఏ వన్ ఎవరు ఉన్నారు, ఆయన కూడా గోల్డ్ షాప్ మర్చెంట్ కాబట్టి ఆయన కూడా ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది బాగానే ఐడియా ఉంది. సో రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఆయన్ని ఒక ఇనోవా కార్, అది క్రిస్టా కార్ని రెంట్కి తీసుకొని ఆయన్ని వెనక ఫాలో అయ్యి నల్లజర్ల అవుట్స్కర్ట్లో ఆయన్ని ఆపడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఆ, రాజమండ్రి దాకా వాళ్ళు ఫాలో అవుతారు. సో మీన్ వైల్ ఆ మొత్తం ప్రాపర్టీని ఆయన్ని బెదిరించి ఆ ప్రాపర్టీ అది వెనక్కి వీళ్ళు ఆ, తీసుకొని ఆ కార్ అండ్ కీ మాత్రమే, మొబైల్ ఫోన్స్ what ever వాళ్ళ బిలాంగింగ్స్ ఉన్నాయి అది మాత్రమే వెనక్కి ఇచ్చి property and five lakhs cash ఇది వాళ్ళు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. టోటల్గా పన్నెండు మంది ఉన్నారు. దాంట్లో నైన్ మెంబర్స్ని అరెస్ట్ చేసి ఉన్నాము. ఇంకొక త్రీ మెంబర్స్ అబ్స్కాండింగ్ ఉన్నారు. మోస్ట్లీ అందరూ జంగారెడ్డిగూడెం వాళ్ళే.